నమస్తే, welcome to Navya. Vanitha TV ప్రేక్షకులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. తెలుగులో గిళ్ళే కాదు, దేశవ్యాప్తంగా కూడా అక్షయ తృతీయ వేడుకలు చక్కగా వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. సాధారణంగా అమ్మాయిలు ఇంత బంగారం కొనుక్కున్నా ఎంతో ఇష్టంగా కొనుక్కుంటూ ఉంటారు. అదే అక్షయ తృతీయ కొనుక్కోవాలనుకున్నప్పుడు ఇంకా చక్కగా జాగ్రత్తగా డిస్కౌంట్స్ చూస్తారు, ఆఫర్స్ చూస్తారు. అదేవిధంగా నెంబర్ ఆఫ్ జ్యువెలరీ అంటే ఎక్కువ జ్యువెలరీ, అందమైనవి, లేటెస్ట్ జ్యువెలరీ ఎక్కడుందో చూసుకుని మరీ జాగ్రత్తగా కొనుక్కోవడం చూస్తూ ఉంటాం మరి. సో అట్లాంటి నేను ఇప్పుడు చెప్పాను కదా, అందమైన జ్యువెలరీయే కాదు, లేటెస్ట్ కలెక్షన్ ఉండాలి, ఆఫర్స్ ఉండాలి, డిస్కౌంట్స్ ఉండాలి. వీటన్నిటికీ కూడా డెస్టినేషన్ అయినటువంటి కూకట్పల్లిలో ఉన్న దేవి పవిత్ర గోల్డెన్ జ్యువెలర్స్కి అయితే నేను వచ్చేసాను. సో వీళ్ళు Devi Pavitra gold and jewellers actually దశాబ్ద కాలంగా విజయవాడలో వాళ్ళ యొక్క ఎస్టాబ్లిష్ చేశారు Devi Pavitra gold and diamonds జ్యువెలరీని. సో అక్కడ అందమైన జ్యువెలరీ దశాబ్ద కాలంగా వాళ్ళు కస్టమర్స్కి అందిస్తున్నారు. అంతేకాదు, ఒక 2 years నుంచి మనకి కూకట్పల్లి హైదరాబాద్లో దేవి పవిత్ర గోల్డ్ అండ్ జ్యువెలర్స్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇక్కడ కూడా చాలా అందమైన జ్యువెలరీ ఉంది. సో లేటెస్ట్ కలెక్షన్ అక్షయ తృతీయ సందర్భంగా చూపించడానికి మన ముందున్నారు జగదీష్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే జగదీష్ గారు, మీకు ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
నమస్తే అండి. మీకు కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ప్రేక్షకులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి.
ఓకే, సో జగదీష్ గారు, అక్షయ తృతీయ సందర్భంగా మన దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్లో ఎటువంటి ఆఫర్స్ ఉన్నాయి అండ్ ఎటువంటి జ్యువెలరీ చూపించబోతున్నారు?
ముందుగా అక్షయ తృతీయ అంటే అందరికీ చాలా ఆస్పీషియస్ అకేషన్ అండి.
అవును
సో ఈ gold రేట్ అనేది హైక్ అవడంతో చాలామంది అంటే లైట్ వెయిట్లో చూడాలనుకుంటున్నారు.
అవును.
సో మన దగ్గర వచ్చేప్పటికి బేసిక్గా లైట్ వెయిట్ జ్యువెలరీ నుంచి హెవీ జ్యువెలరీ వరకు అన్ని రకాల రేంజెస్లో మన దగ్గర జ్యువెలరీ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
సో ఫస్ట్ ఐటమ్ ఏం చూపించబోతున్నారు జగదీష్ గారు?
సో ఫస్ట్ ఐటమ్ వచ్చేప్పటికి మీకు గుట్టపూసల హారం చూపించబోతున్నాను అండి.
మంచి Traditional, right?
Yes. ఈ గుట్టపూసల్లో మీరు చూస్తే కనుక కృష్ణుడు కాన్సెప్ట్లో వచ్చింది. అంటే దీనిలో వచ్చేప్పటికి రాధాకృష్ణుడు, గోపీకృష్ణుడు, అంటే వెన్న తినే కృష్ణుడు. సో జనరల్గా అష్టలక్ష్ములు దగ్గర అందరి దగ్గర చూస్తాం.
చూస్తాం. అవును.
సో మన దేవి పవిత్రలో వచ్చేప్పటికి యూనిక్ రేంజ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఈ కృష్ణుడి కాన్సెప్ట్లో మనం ఏం చేయగలనేది ఆలోచించి కృష్ణుడిలో చాలా రకాలు ఉంటాయి.
ఓకే.
సో ఆ కృష్ణుడిలో ఉన్న అన్ని అవతారాలు అంటే వేణు మాధవ, గోపికృష్ణుడు అన్ని అవతారాలను ఉపయోగించి గుట్టపూసలు అనేది రెడీ చేసాము.
ఓకే.
దీనిలో మీరు చూస్తే కనుక నవరత్నాలు కూడా యూజ్ చేసాం. సో విత్ కింద వచ్చేప్పటికి పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చినాయి. మీ టేస్ట్ ప్రిఫరెన్స్ బట్టి మీకు ఏదైతే బీట్స్ నచ్చుతాయో దానికి తగ్గట్టుగా కూడా మేము బీట్స్ అనేది ఆల్టర్ చేస్తాం. ఈ డిజైన్లో మీకు ఏదైనా ఆల్టరేషన్ కావాలన్నా కానీ మేము కస్టమైజ్ చేసి మీకు అందిస్తాం. ఇది వచ్చేప్పటికి మీకు ఆల్మోస్ట్ 160 గ్రామ్స్ వస్తుంది.
సో రెగ్యులర్గా డిజైన్స్ కన్నా ఇది చాలా యూనిక్గా కాంటెంపరీగా ఉంటుంది.
యూనిక్గా ఉంది. ట్రూ, అవును. So Devi Pavitra gold and diamonds Kukatpally బ్రాంచ్లో అందమైన ఇటువంటి ట్రెడిషనల్ నెక్లెసెస్, అదేవిధంగా అందమైన జ్యువెలరీ అవైలబుల్గా ఉంది. సో వీటిని మనం కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. జగదీష్ గారు, నెక్స్ట్ ఏం ఐటమ్ చూస్తున్నాం?
యా, మీకు వచ్చేప్పటికి పచ్చిలో లాంగ్ హారం అండి. జనరల్గా పచ్చిలో మీకు నార్మల్గా అంటే ఫ్లాట్గా వస్తుంది. మన దగ్గరకు వచ్చేప్పటికి పచ్చిలో 3D work కాన్సెప్ట్తో ప్రతి డీటెయిలింగ్ అనేది మైన్యూట్ డీటెయిలింగ్ కూడా చాలా క్లియర్గా వస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇది వెయిట్ వచ్చేప్పటికి మీకు చూడడానికి చాలా హెవీ వెయిట్లో అనిపించవచ్చు, బట్ ఇది వచ్చేప్పటికి మీకు ఆల్మోస్ట్ 130 గ్రామ్స్లో వచ్చింది. దీనిలో చూస్తే కనుక మీకు మైన్యూట్ డీటెయిలింగ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ఇది వచ్చేప్పటికి Swarovski CZ with Burma ruby with real pearls and Russian ఎమరాల్డ్స్తో వచ్చిందండి. దీనిలో వచ్చేప్పటికి సెంటర్ పార్ట్ చూస్తే మీకు 3D అంటే ఎంబోజింగ్ వర్క్లో వచ్చి లక్ష్మీదేవి వచ్చారు మధ్యలో. అండ్ చుట్టూతో వచ్చేప్పటికి రియల్ జాంబియన్ ఎమరాల్డ్స్. అండ్ కింద మీకు చూస్తే కనుక పర్ల్స్ విత్ ఎమరాల్డ్ బీడ్స్తో చేసాం. సో చాలా యూనిక్గా చాలా డిజైన్ అనేది డీటెయిలింగ్తో మోర్ ఓవర్ హారం కూడా చాలా హెవీ లుక్ వస్తుంది మీకు.
సో చూసారు కదా ఎంత అందంగా ఉందో. ఇటువంటి అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవాలనుకుంటే please visit Devi Pavitra gold and diamonds jewellery shop. Next item ఏం చూస్తున్నాం జగదీష్ గారు?
యా, నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి కుందన్ వర్క్ అండి. ప్రస్తుతం కుందన్ వర్క్ చాలా ట్రెండింగ్గా ఉంది.
చాలా ట్రెండింగ్లో ఉంది. అవును
ఎస్, చాలామందికి ప్రిఫరెన్స్ వచ్చేప్పటికి కుందన్ జ్యువెలరీ వస్తుంది. సో బ్రైడల్ అంటే ఎవరైనా పెళ్ళి కుదిరినా కానీ చాలామంది బ్రైడల్ జ్యువెలరీ ప్రిఫర్ చేస్తున్నారు.
అవును, వేసుకుంటున్నారు. అవును.
సో ఈ బ్రైడల్ జ్యువెలరీలో మన దగ్గర వచ్చేప్పటికి 2 లేయర్లో హెవీ నెక్లెస్ అండి ఇది. దీనిలో వచ్చేప్పటికి రియల్ కుందన్ విత్ జైపూర్ సెట్టింగ్ అండి. ఈ లాకెట్ వచ్చేప్పటికి గణేష్తో వచ్చిందండి. ఈ గణేష్తో కాకుండా మొత్తం అంటే లాట్ ఆఫ్ గణేష్ 3D డిజైన్తో హెవీగా వచ్చింది.
వావ్, పైన లాకెట్ వచ్చింది, మళ్ళీ కింద కూడా పెండెంట్ లాగా వచ్చింది.
కింద కూడా పెండెంట్ వచ్చింది.
నైస్.
ఎస్,
అండ్ అలానే ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీని చూసినట్టయితే అది ఇది సేమేనా ఏంటిది?
సేమ్ అది కూడా కుందన్ వర్కే మేడం అది.
కుందన్ వర్కే, జైపూర్ సెట్టింగ్.
సో అవును, దానిలో వచ్చేప్పటికి మీరు వేసుకున్న దానిలో లక్ష్మీదేవి హైలైట్ చేసాం.
ఓకే,
దీనిలో వచ్చేప్పటికి వినాయకుడితో హైలైట్ చేసాం.
హైలైట్ చేశారు. రైట్. నాకు ఇంతాక నుంచి చాలా క్యూరియస్గా ఉంది ఈ ఐటమ్ చూస్తుంటే. ఇది ఇండియన్ అండ్ వెస్టర్న్ అన్నిటికీ వేసుకోవచ్చు కదా, చాలా చాలా అందంగా ఉంది పీస్.
ఎస్, యా, ఇది చాలా కాంటెంపరీగా ఉంటుందండి.
దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో ఈ ఐటెంకి వచ్చేస్తే ఇది వచ్చేప్పటికి డైమండ్లో డిజైనర్ పీస్ అండి.
ఓకే,
ఇది మన ఎక్స్క్లూజివ్ కలెక్షన్, అంటే దేవి పవిత్రలో మాత్రమే దొరికే కలెక్షన్. సో ఈ పీస్ వచ్చేప్పటికి ఏంటంటే చాలామంది డైమండ్లో హెవీగా ఇష్టపడరు, కొంచెం లైట్ వెయిట్గా డిఫరెంట్గా కావాలనుకుంటారు.
అవును.
సో వాళ్ళందరి కోసం మన దగ్గర ఇది వచ్చేప్పటికి డిఫరెంట్గా యూనిక్గా అనేది రెడీ చేసాం మన ఓన్ డిజైనింగ్తో. దీనిలో మీరు చూస్తే కనుక రియల్ Emeralds with tanzanite beads. ఇప్పుడు tanzanite beads, yes, tanzanite beads అనేది చాలా ట్రెండింగ్గా ఉన్నాయి.
Tanzanite bead, right.
So emeralds and tanzanite beads use చేసి ఇది చూస్తే మీకు డీర్ అంటే మీకు ఒక ఇప్పుడు జనరల్గా శారీస్లో కానీ వీటిలో కానీ మీకు వస్తున్నాయి కదా.
ఈ మధ్యన చాలా బాగా ప్రింట్స్ వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి.
సో ఆ కాన్సెప్ట్ యూజ్ చేసి మేము కూడా డైమండ్లో ఆ యూనిక్నెస్ అనేది తీసుకురావాలని తీసుకొచ్చి ఆ డిజైనింగ్తో చేసాము.
రైట్, nice.
ఇది వచ్చేప్పటికి real Russian emeralds with corals అండి. ఇది వచ్చేప్పటికి రియల్ సౌత్ సీ పర్ల్. ఈ డిజైన్స్ ఏంటంటే మన దేవి పవిత్రలోనే ఎక్స్క్లూజివ్గా దొరుకుతాయండి. ఇది మా ఓన్ డిజైనింగ్తో, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో చేసిన పీస్. సో ఇది వచ్చేప్పటికి మీకు అంటే పెరుగుతున్న gold ప్రైస్ మైండ్లో ఉంచుకొని 14 క్యారెట్లు అయితే ఇది చేయడం జరిగింది. సో ఈ 14 క్యారెట్ వల్ల ఏంటంటే మీకు gold ప్రైస్ కూడా తగ్గుతుంది and affordable కూడా ఉంటుంది.
Okay, 14 carat, right,
designer piece అనేది అఫోర్డబుల్ రేంజ్లో తీసుకొచ్చాం.
మనకి అవైలబుల్గా ఉంటుంది.
ఎస్,
కస్టమర్ ఇప్పుడు కూకట్పల్లిలో లేరు, హైదరాబాద్లో లేరు, సో మీ స్టోర్ని రీచ్ అవ్వలేరు. సో వాళ్ళకి ఏ విధంగా మీరు మీ సర్వీసెస్ని అందిస్తారు?
అవునండి, మాకు వచ్చేప్పటికి ఎక్స్క్లూజివ్గా ఆన్లైన్ టీమ్ అయితే అవైలబుల్గా ఉన్నారండి. మీరు ఎవరైతే వీడియో కాలింగ్ చేయాలనుకుంటున్నారో మీరు మా స్టోర్ నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్ అపాయింట్మెంట్ షెడ్యూల్ చేసుకుంటే కనుక మా టీం వాళ్ళు మీకు కాల్ చేసి మీరు మా దగ్గర ఉన్న ప్రతి కలెక్షన్ని చూసి ఆన్లైన్ షాప్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ కూడా ప్రస్తుతం యూఎస్కి అయితే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉందండి మన దగ్గర. సో మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు కంఫర్టబుల్గా ఇంట్లో ఉండి. మీ డోర్ స్టెప్ డెలివరీ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే,
ఇండియా వైజ్గా మొత్తం ఎక్కడికైనా డోర్ స్టెప్ డెలివరీ ఉంది. అబ్రాడ్ వచ్చేప్పటికి యూఎస్ షిప్పింగ్ చేస్తున్నాం, free shipping.
Free shipping. Jagadish గారు, నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నాం? చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది.
ఎస్, నెక్స్ట్ వచ్చేప్పటికి హెరిటేజ్ కలెక్షన్ అండి.
ఓకే,
ప్రస్తుతం నెక్షి, కుందన్, పచ్చి ఇవన్నీ కాకుండా ఇంకా కొత్తగా అడుగుతున్నారు.
ఓకే,
సో వాళ్ళందరి కోసం హెరిటేజ్ కలెక్షన్ అనేది లాంచ్ చేసాం. దీనిలో వచ్చేప్పటికి కుందన్ సెట్టింగ్ అండి, జైపూర్ సెట్టింగ్ వస్తుంది. ఇది వచ్చేప్పటికి ఎమరాల్డ్స్ వచ్చింది. జనరల్గా మీరు ఇప్పుడు దాకా చూస్తే కనుక కిందన్ని ఎమరాల్డ్ బీడ్స్ కానీ పర్ల్స్ కానీ అవన్నీ హ్యాంగింగ్ వచ్చినాయి.
అవన్నీ హ్యాంగ్ అయినాయి. అవును,
ఈ హెరిటేజ్ కలెక్షన్ యూనిక్నెస్ ఏంటంటే gold బాల్స్తో డ్రాపింగ్స్ వస్తాయి. పైన కూడా కుందన్ సెట్టింగ్ వస్తుందండి. అండ్ మధ్యలో వస్తే ఇది వచ్చేప్పటికి టాంజనైట్ బీడ్. దీని చుట్టూతో వచ్చేప్పటికి ఎమరాల్డ్స్తో దీని చుట్టూతో డిజైన్ చేసాం.
టాన్జనైట్
సో ఇది ఒక్కటి చాలండి మీకు మెడకి అంటే నెక్కి పెట్టుకుంటే కనుక చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మీకు శారీకైనా సెట్ అవుతుంది, డ్రెస్సెస్కైనా సెట్ అవుతుంది, దేనికైనా చోకర్ కాబట్టి.
చోకర్ కాబట్టి చాలా బాగుంటుంది.
దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి.
వావ్, ఎక్సలెంట్. అసలు
ఇది చాన్బాలి స్టైల్లో వచ్చినాయి. దీనికి కూడా మ్యాచింగ్ ఎమరాల్డ్ పైన స్టడ్తో వచ్చింది, దానిపైన కుందన్ సెట్టింగ్ వచ్చింది. అండ్ చోకర్కి వచ్చినట్టే కింద gold బీడ్స్తో వచ్చింది.
నార్మల్లీ మనం చూస్తాం కదా, ఏది హ్యాంగింగ్స్ అనేవి ఎమరాల్డ్స్తో లేకపోతే పర్ల్స్తో చూస్తూ ఉంటాం. బట్ ఇక్కడ gold బాల్స్తో చాలా అందంగా అయితే వీళ్ళు హ్యాంగింగ్ అయితే తయారు చేశారు. చాలా చాలా అందంగా ఉన్నాయి.
ఇట్లాంటి పీసెస్ వీళ్ళ దగ్గర ఇంకా చాలా అవైలబుల్గా ఉన్నాయి. So please visit Devi Pavitra Gold and Diamonds, Kukatpally branch. గుట్టపూసల్లో combination ఉంది, అట్లనే లాంగ్ హారం. ఏంటి దీని స్పెషాలిటీ జగదీష్ గారు?
మీ కింద చెప్పే కదండి, కుందన్ వర్క్ ప్రస్తుతం ట్రెండింగ్.
అవును.
ఈ కుందన్లో ఇప్పుడు జిలేబీ కూడా చాలా ట్రెండింగ్.
ఓకే.
చాలామంది మమ్మల్ని రిక్వైర్మెంట్ అడుగుతుంది ఏంటంటే జిలేబీ నెక్లెస్, జిలేబీ హారాలు. సో ఈ జిలేబీ కాన్సెప్ట్లో కుందన్ వర్క్తో వచ్చింది. ఇది వచ్చేప్పుడు మీరు చూసుకుంటే కనుక మీ అకేషన్ తగ్గట్టుగా దీన్ని చేంజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఫంక్షన్ అలాంటి వాటికైతే హారంలా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ డిటాచబుల్ తీసుకొని ఇది నెక్లెస్లా వాడుకోవచ్చు.
ఓకే. ఓ
అండ్ మోరోవర్ ఇది మినీ హారంలా కూడా పనికొచ్చింది మీకు.
3 వేస్లో పనికొస్తుంది.
ఎస్, 3 వేస్లో పనికొస్తుంది.
ఓకే.
మామిడి పిందెలు అనేది ట్రెడిషనల్ కాన్సెప్ట్.
కాన్సెప్ట్. అవును.
సో ఈ ట్రెడిషనల్ కాన్సెప్ట్ని కుందన్లో కూడా ఇంటిగ్రేట్ చేసి చేసాం. ఇది వచ్చేప్పటికి మామిడి పిందెలు విత్ పికాక్ డిజైన్ అండి.
వావ్.
సెంటర్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవితో హైలైట్ చేసాం. అండ్ మోస్ట్లీ అంటే ఇక్కడ హైదరాబాద్ పీపుల్ లైక్ చేసేది గుట్టపూసలు.
అవును.
సో ఈ గుట్టపూసల్లో విత్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్తో.
కాంబినేషన్ చాలా చాలా బాగుంది అసలు.
ఎస్,
ఇటువంటి యూనిక్ పీసెస్ నేను ఈ మధ్య కాలంలో ఇక్కడే చూశాను. చాలా చాలా అందంగా ఉన్నాయి, ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఇటువంటి అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవాలంటే please visit Devi Pavitra Gold and Diamonds, Kukatpally branch.
అంతేకాదండి, మీరు చూస్తున్న డిజైన్స్ మాత్రమే కాదు, మన దగ్గర ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఏంటంటే మీకు ఒక కుందన్ హారం కావాలనుకుంటే దానిలో హండ్రెడ్స్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీరు ప్రతి ఐటెం చూస్తే కనుక డీటెయిలింగ్ మన దగ్గర 100% అవుట్పుట్ వస్తుంది.
Customize.
మీ అందరూ మా రెగ్యులర్గా మా డిజైన్స్ని చూడాలనుకుంటే కనుక మా ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేప్పటికి Devi Pavitra gold and diamonds official. YouTube కూడా ఉందండి, మాకు రెగ్యులర్గా మా డిజైన్స్ అన్నీ దానిలో అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అది కూడా devi pavitra gold and diamonds page మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. ఇది వచ్చేప్పటికి మా స్వర్ణమంజరి స్కీమ్ మేడం. దీనిలో కనుక మీరు ఎన్రోల్ అయితే కనుక 5000 నుంచి స్టార్ట్ చేయొచ్చు.
Okay.
So ఇట్లా 11 మంత్స్ మీకు అక్యుములేట్ అవుతుంది gold. మంత్లీ మీరు వేసే అమౌంట్తో gold అనేది బ్లాక్ చేస్తాం.
Okay.
ఎంతైతే అక్యుములేట్ అవుతుందో gold, ఆ అక్యుములేట్ అయిన వెయిట్కి విఎన్ మేకింగ్ లేకుండా మీరు ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు.
మేకింగ్ చార్జెస్ అండ్ వేస్ట్ లేకుండా తీసుకోవచ్చు 12th month. Okay. So Akshaya తృతీయకి ఎటువంటి ఆఫర్స్ ఉన్నాయి జగదీష్ గారు?
so యా, ఈ అక్షయ తృతీయకి మనకి దేవి పవిత్రలో వచ్చేప్పటికి ఒక ఆఫర్ అనేది లాంచ్ చేసాం. అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఈ స్కీమ్లో ఎన్రోల్ అవుతారో వాళ్ళకి సిల్వర్ కాయిన్ అనేది గిఫ్ట్గా అందిస్తున్నాం.
విన్నారు కదా, స్వర్ణమంజరి స్కీమ్లో ఎన్రోల్ అయితే అక్షయ తృతీయ సందర్భంగా ఒక ఫ్రీ Silver coin అనేది ఇవ్వడం జరుగుతుంది.
Silver coin.
ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నాం జగదీష్ గారు?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి నక్షి విత్ క్యాట్ వర్క్ మేడం. ఇది జనరల్ నక్షి.
ఇది డిఫరెంట్ టోన్ కనిపిస్తుంది.
ఎస్, chocolate polish అంటారు దీన్ని.
Chocolate. ఓకే.
మీరు జనరల్గా నెక్షి ఎక్కడైనా చూస్తారు, బట్ నెక్షి మీద కూడా మీరు చూస్తే కనుక క్యాట్ డిజైన్తో సీజెడ్ వర్క్తో వస్తుంది.
Wow! Okay.
So ఇది మన దేవి పవిత్రలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్. దీన్ని చూస్తే కనుక ఇది మొత్తం అంటే ఎలిఫెంట్స్తో హైలైట్ చేసాం. ఎలిఫెంట్ మీద మీరు చూస్తే కనుక క్యాట్ వర్క్తో వచ్చింది with CZ work.
Okay.
And కింద పెండెంట్లో కూడా అలానే emerald బీడ్స్ అండ్ పర్ల్స్తో వచ్చింది.
And hanging అంతా ఎమరాల్డ్ బీడ్స్తో చాలా బాగుంది. చాలా చాలా యూనిక్గా ఉంది.
అండ్ the next one వచ్చేప్పటికి దశావతారాల కాన్సెప్ట్లో హెవీ హారం.
ఓకే.
సో ఈ హారం మీరు చూస్తే కనుక దశావతారాలు హైలైట్ చేసాము. ఇది వచ్చేప్పటికి ఎంబోజింగ్ వర్క్తో వచ్చింది. ఇది కూడా 3D వర్క్లో ఉందండి. సో దీనిలో వచ్చేప్పటికి మేము emeralds, real emeralds with corals, కింద వచ్చేప్పటికి అంటే ఇది కాంబినేషన్, ఇవి వచ్చేప్పటికి ఎలక్ట్రోఫార్మింగ్ బాల్స్
కాంబినేషన్. ఓకే.
అండ్ కింద వచ్చేప్పటికి మీకు పర్ల్స్ అండ్ కోరల్స్తో హ్యాంగింగ్స్ వచ్చింది.
Coral.
దీని సెట్ చూస్తే కనుక 2 స్టెప్ వచ్చింది. బుట్టలో వచ్చేప్పటికి దశావతారాలు వచ్చింది. కింద వచ్చేప్పటికి electroforming ball with coral and pearl బీడ్స్తో వచ్చింది.
చాలా డీటెయిలింగ్ ఉంది అసలు.
చాలా యూనిక్గా ఉంటుంది.
అవును.
మీరు దగ్గర నుంచి చూస్తే కనుక డీటెయిలింగ్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా యూనిక్గా ఉంటుంది.
సో ఇట్లాంటి అందమైన పీసెస్ అండ్ అట్లనే ఇంకా ఇట్లా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంది. So please visit Devi Pavitra gold and diamonds, Kukatpally branch.
ఇది వచ్చేప్పటికి మీరు చూస్తే మేడం హారం అండ్ నెక్లెస్, అంటే ఒక బ్రైడ్కి కావాలంటే మొత్తం కంప్లీట్ సెట్ కావాలి కదా, హారం అండ్ నెక్లెస్ విత్ జుమ్కా.
Combination. అవును. నైస్.
సో దశావతారాల కాన్సెప్ట్లో మొత్తం మీకు హారం, నెక్లెస్ అండ్ జుమ్కాతో వచ్చేస్తుంది. ఇది కూడా చూస్తే దీనిలో వచ్చేప్పటికి మధ్యలో రాధాకృష్ణని హైలైట్ చేసి కింద electroforming balls and pearls with emerald beads అండి ఇవి.
అసలు ఇంత చిన్న దాంట్లో కూడా చాలా డీటెయిలింగ్ వచ్చింది. చాలా చాలా బాగుంది.
ఎస్ అవును.
రైట్.
అండ్ పైన కూడా మీరు చూస్తే కనుక నవరత్నాలు విత్ కార్వింగ్ స్టోన్తో వస్తుంది. నార్మల్ నవరత్న కాకుండా దాని మీద కూడా కార్వింగ్తో డిజైన్తో వస్తుంది.
కార్వింగ్ వచ్చింది. రైట్.
రెగ్యులర్గా నక్షి కుందన్ ఇలా కాకుండా ఒక డిఫరెంట్గా వెళ్ళాలి, మన దగ్గర యూనిక్గా ఉండాలనుకుంటే కనుక ఇది బెస్ట్ ఆప్షన్ మీకు.
వేసుకోవాలి అనుకుంటే చక్కగా ఇప్పటిదాకా మనం బంగారు హారాలు చూసాము.
ఎస్, ఇది వచ్చేప్పటికి మొజనైట్ కలెక్షన్ మేడం.
ఇప్పుడు ఇది
జనరల్గా ఇది వచ్చేప్పటికి పోల్కీలా ఉంటుంది, అంటే సేమ్ పోల్కీ లుక్ వస్తుంది.
పోల్కి లాగా. రైట్.
దీన్ని ఏంటంటే మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో, ఎందుకంటే అందరు పోల్కీ అనేది ఎఫోర్డ్ చేయలేరు కదా, సో వాళ్ళ కోసం సేమ్ పోల్కీ ఫీల్తో వచ్చేట్టుగా మొజనైట్ యూజ్ చేసి ఒక మినీ హారం, అంటే ఒక గ్రాండ్ బ్రైడల్ నెక్లెస్ అనేది తీసుకొచ్చాం.
చేయలేరు. రైట్.
దీనిలో వచ్చేప్పటికి రియల్ ఎమరాల్డ్ సెంటర్ పార్ట్ చూస్తే కనుక వెరీ బిగ్ సైజ్ ఎమరాల్డ్. ఈ ఎమరాల్డ్ అనేది దొరకటం కూడా ఈ సైజ్ చాలా రేర్ మేడం.
చాలా రేరు. రైట్.
సో ఆ ఎమరాల్డ్తో కూడా కార్వింగ్ చేసి డిజైన్ చేసాం. ఆ ఎమరాల్డ్ హైలైట్ అయ్యేట్టుగా పెండెంట్లో చుట్టూతో వచ్చేప్పటికి పికాక్స్ డిజైన్తో వచ్చింది. పైన వచ్చేప్పటికి మొజనైట్. జనరల్గా ఈ మొజనైట్ ఈ సైజు మీరు పర్చేస్ చేయాలంటే ఒక్కొక్క క్యారెట్ మీకు 80,000 90,000 ఉంటుంది.
సో అందరికీ అఫోర్డబుల్గా ఉండేట్టుగా మనం వచ్చేప్పటికి మన దేవి పవిత్రలో మోజనైట్ కలెక్షన్ అనేది లాంచ్ చేసాం.
బడ్జెట్ ఫ్రెండ్లీ,
ఇది కూడా మీకు ఇందాక చెప్పినట్టు మన దేవి పవిత్రలో వచ్చేప్పటికి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మేడం. నెక్లెస్ ఒకటే కాకుండా ఒక మినీ హారంలా కావాలనుకునే వాళ్ళకు ఇది మంచి ఆప్షన్.
చాలా చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. ఎస్ చెప్పండి.
ఇది వచ్చేప్పటికి Burmese ruby madam.
Burmese ruby ఇది.
Burmese ruby, దాని మీద కార్వింగ్ వస్తుంది.
okay. ఇంత ఎక్స్క్లూజివ్ జ్యువెలరీలో మనకి విఏ ఎక్కువ పడుతుందని భయపడుతూ ఉంటారు చాలామంది.
యా
సో వితౌట్ విఏ ఏమన్నా మనకి స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయా మన దేవి పవిత్రలో?
యా మేడం, మన దగ్గర వచ్చేప్పటికి స్వర్ణమంజరి స్కీమ్ అనేది ఒకటి అవైలబుల్గా ఉంది మేడం.
ఓకే
మీరు కనుక అంటే స్టార్టింగ్ 5,000 నుంచి స్కీమ్ స్టార్ట్ చేసుకోవచ్చు. 5,000 నుంచి అకార్డింగ్ టు your budget అంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. 11 months scheme madam మనది.
ఓకే.
11 మంత్స్లో మీకు అక్యుములేట్ అయ్యే goldతో కనుక దానికి వేస్టేజ్ అండ్ మేకింగ్ లేకుండా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఆర్నమెంట్ మీరు 12th మంత్లో అవైల్ చేసుకోవచ్చు.
సో 5,000తో స్టార్ట్ అవుతుంది వీళ్ళ స్కీమ్. 11 మంత్స్ పాటు కట్టినట్టయితే 12th month మన జ్యువెలరీ మన చేతికి వచ్చేస్తుంది. సో వితౌట్ వేస్టేజ్ ఏమీ లేకుండా మన జ్యువెలరీ మన సొంతం అవుతుంది. సో జగదీష్ గారు, నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నాం?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి మన దగ్గర బీడ్స్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
బీడ్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో అన్నీ అయితే చూపించలేం కాబట్టి మా దగ్గర ఉన్న ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను.
ఓకే.
ఈ బీడ్స్లో వచ్చేప్పటికి ఇవి మొత్తం ఎమరాల్డ్ బీడ్స్తో వాడి అంటే ఒక టెంపుల్ కాన్సెప్ట్లో అండి. టెంపుల్ కాన్సెప్ట్లో కింద మీరు చూస్తే కనుక శివపార్వతులు నంది మీద కూర్చొని అటు ఇటు వినాయకుడు అండ్ సుబ్రహ్మణ్యం, అంటే మొత్తం ఒక రామ్ పరివార్ ఎలా కాన్సెప్ట్ అంటే ఇది మొత్తం శివపరివార్.
అంతే, బుట్టలాగా వచ్చింది కింద కూడా.
సో ఆ కాన్సెప్ట్ ఉపయోగించి దీనిలో మొత్తం ఎమరాల్డ్ బీడ్స్తో అయితే రెడీ చేసాం. ఇది కూడా కుందన్ వర్క్లో వస్తుంది. సో ఎవరైతే జనరల్గా gold అంతా వద్దు, కొంచెం డిఫరెంట్గా కావాలి, యూనిక్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అండి.
ప్రిఫర్.
ఎవరైతే మన దగ్గర ఉన్న అంటే పీసెస్ ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నారో వచ్చి ఒకసారి మా కలెక్షన్ అయితే ఎక్స్ప్లోర్ చేయండి. మీకు వైడ్ రేంజ్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. జనరల్గా లేడీస్ ఎవరైనా కానీ వైడ్ రేంజ్ ఆఫ్ ఆప్షన్స్ అనేది కోరుకుంటారు.
అవును,
విత్ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర వచ్చేప్పటికి కాంపిటేటివ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది మెయిన్ చెప్పడం కాదు మేడం, మన గూగుల్ రివ్యూస్ కూడా చూడొచ్చు.
అట్లనే
1.5 ఇయర్ నుంచి ఆల్మోస్ట్ 1500 ప్లస్ గూగుల్ రివ్యూస్ ఉన్నాయి. మన దగ్గర మీకు అంటే ఒక బ్రైడల్ షాపింగ్ చేయాలనుకుని వస్తే కనుక సూత్రం నుంచి సూత్రం నుంచి వడ్డానం వరకు అన్ని రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
బ్రైడల్కి ఎక్స్క్లూజివ్.
సో ఏ డిజైన్ మీరు కావాలనుకున్నా కానీ దానిలో number of wide range of designs with unique collection అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇప్పుడు దాకా హారం కలెక్షన్ అయితే చూసారు కదా మేడం.
అవును.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎక్స్క్లూజివ్ వడ్డానం కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో ఈ వడ్డానంలో ఫస్ట్ వచ్చేప్పటికి మీకు పచ్చి వర్క్లో 3D embossing వర్క్లో వచ్చింది మేడం ఇది.
ఓకే.
ఇది కూడా మీకు సెంటర్ పార్ట్ చూస్తే కనుక వెంకటేశ్వర స్వామి అంటే బాలాజీతో హైలైట్ చేసాం. చుట్టూతో ఫ్లవర్ వర్క్ వచ్చింది. Burmese rubies and real emeralds use చేసి దీన్ని అయితే క్రాఫ్ట్మెన్షిప్ ఫినిషింగ్ చేసాము.
ఓకే.
అండ్ పైది వచ్చేప్పటికి మీకు కుందన్ వర్క్మెన్షిప్, మధ్యలో సెంటర్ పార్ట్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి వచ్చింది. అటు ఇటు డాన్సింగ్ డాల్స్ లాగా వచ్చింది. విత్ ఇది కూడా మీకు రియల్ ఎమరల్డ్స్ విత్ పర్ల్స్తో వచ్చింది మేడం ఇది.
హైదరాబాద్లో నేను చూడని చాలా కలెక్షన్ మన దగ్గర కనిపిస్తుంది దేవి పవిత్రలో.
ఎస్ మేడం, మన దేవి పవిత్రాలో వచ్చేప్పటికి మా యూనిక్నెస్ అదే madam. Wide range of collection అవైలబుల్గా ఉంటుంది విత్ యూనిక్ రేంజ్. అండ్ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే కాంపిటేటివ్ విఏ మనం అయితే ఇస్తున్నాం.
కంటిన్యూ.
ఇందాక మీకు పచ్చి అండ్ కుందన్లు చూపించాను మేడం.
అవును.
నెక్స్ట్ వచ్చేప్పటికి మన యూనిక్ రేంజ్ వచ్చేప్పటికి నక్షి విత్ కోరల్ కాంబినేషన్లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నక్షి కోరల్లో మన దగ్గర వచ్చేప్పటికి విక్టోరియన్ వర్క్ కూడా కలిపి కాంబినేషన్తో విత్ కోరల్. కింద మీరు చూస్తే కనుక ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్తో హ్యాంగింగ్ వచ్చింది. సెంటర్లో వచ్చేప్పటికి మీకు కృష్ణుడి ఫేస్. అండ్ ఈ కింద వన్ చూస్తే కనుక ఇది ఎక్స్క్లూజివ్ డిజైనర్ కలెక్షన్ మేడం.
సార్ కదా,
ఈ కోరల్స్ ఉన్నాయి కదా, ఈ కోరల్స్ అన్ని న్యాచురల్ కోరల్స్. అవి ఎలా అయితే వస్తాయో షేప్ దాని ప్రకారం మనం డిజైన్ చేసాం.
డిజైన్ చేశారు, రైట్.
ఎస్, రియల్ కోరల్స్ని దాన్ని తగ్గట్టుగా కార్వ్ చేసి డిజైన్ చేసాము. వెనకాల వచ్చేప్పటికి మీకు ఎమరాల్డ్ బీడ్స్తో స్ట్రింగింగ్ అయింది.
ఓకే,
ఎవరికైతే అంటే ఒక యూనిక్ పీస్ ఎవరి దగ్గర ఉండకూడదు, మన దగ్గరే ఉండాలి. జనరల్గా లేడీస్ ఒపీనియన్ అలానే ఉంటుంది కదా మేడం.
అవును అనుకుంటాం కదా. అవును,
మన దగ్గరే యూనిక్ కలెక్షన్ ఉండాలి, నేను పెట్టుకుంటే యూనిక్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇండియా వైడ్గా కూడా చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు షాపింగ్ చేయవచ్చు. అండ్ అలాగే యూఎస్ఏకి షిప్పింగ్ ఫ్రీ. సో ప్లీజ్ ఒక్కసారి ఆ ఆన్లైన్ షాపింగ్ కానీ ఆర్ఎల్స్ ఇట్లా ఫిజికల్గా కానీ వచ్చినట్టయితే అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవచ్చు.
స్కీమ్లోనే కదండి ఈ అక్షయ తృతీయకి మన దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్స్లో ఎంతైతే gold కొంటారో అంత సిల్వర్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం.
ఓకే, gold ఎంత కొంటారో అంత సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నారు. సో చాలా మంచి, నిజంగా చెప్పాలంటే ఆఫర్స్. ఎంతోమంది అక్షయ తృతీయ కోసం చూసి చూసి జాగ్రత్తగా కొంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా నిజంగా ఆఫర్స్ అనగానే ఇది అని అనిపించేలా ఉంది
జనరల్గా gold తీసుకుంటే శుభం అనుకుంటారు కదా, అట్లానే సిల్వర్ కూడా ఇస్తున్నాం మా తరపు నుంచి అక్షయ తృతీయకి.
అనుకుంటారు.
సో ఇంకా ఆస్పీషియస్ అవుతుంది మీ అకేషన్ అనేది.
సో నెక్స్ట్ ఐటమ్ ఏం చూస్తున్నాం జగదీష్ గారు?
అండ్ the final one వచ్చేప్పటికి మేడం, ఇది వచ్చేప్పటికి జిలేబీ వర్క్ మేడం.
ఓకే,
మీకు ఇందాక చెప్పే కదా, జిలేబీ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది.
అవును.
జిలేబీ వర్క్ అనేది చాలామంది మాకు క్లయింట్స్ కానీ కస్టమర్స్ కానీ ఈ జిలేబీ వర్క్లో ఒక డిఫరెంట్గా కావాలని అడుగుతున్నారు. ఇది డీటెయిలింగ్ చూస్తే లక్ష్మీదేవి, గణేష్ అండ్ సరస్వతి.
వావ్,
సో ఈ కాంబినేషన్లో ఈ 3D, ఇది కూడా మీకు 3D embossing work వచ్చింది మేడం కాస్టింగ్లో.
లక్ష్మీ గణపతి కలిస్తే శుభం అనుకుంటారు కదా, అక్షయ తృతీయ రోజు కూడా అట్లాంటి వాటి కోసం చూస్తూ ఉంటారు, పీసెస్ కోసం యాక్చువల్లీ.
ఇది కుందన్స్ వచ్చింది, కుందన్ విత్ పోల్కి.
వావ్,
ఇవి వచ్చేప్పటికి చుట్టూతా రియల్ ఎమరల్స్, కింద వచ్చేప్పటికి పర్ల్స్ విత్ ఎమరల్ బీడ్స్తో వచ్చింది.
చాలా బాగుంది.
ఇవి కూడా పైన పోల్కీస్ వచ్చినాయి మేడం. దీనికి హెవీగా హారం కాదు, నెక్లెస్ కాదు, మినీ హారంలా కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్.
యా, ఎవరన్నా లాంగ్గా కాదు, షార్ట్గా కాదు, మీడియంగా వేసుకోవాలనుకునే వాళ్ళకి ఇటువంటి చాలా బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేప్పటికి డిటాచబుల్ మేడం ఇది.
ఓకే, డిటాచబుల్
ఎస్, అండ్ ఇది ఒక్కటే అంటే లాకెట్ ఒకటి డిటాచబుల్ చేసి ఓన్లీ ఈ జిలేబీ వర్క్తో ఒక నెక్లెస్లో పెట్టుకోవచ్చు మీరు.
వేసుకోవచ్చు. మళ్ళీ వాళ్ళ పాపకు కానీ ఎవరికైనా కానీ ఇది ఒక్క పెండెంట్ వాడుకోవచ్చు.
అది వాడుకోవాలి.
Devi Pavitra gold and diamonds Kukatpally branch నుంచి అక్షయ తృతీయ సందర్భంగా వీళ్ళ దగ్గర చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. స్వర్ణమంజరి ఆఫర్ ఒకటి ఉంది. సో అందులో ఎన్రోల్ చేసుకున్నట్టయితే మనం అక్షయ తృతీయ సందర్భంగా ఒక ఫ్రీ సిల్వర్ కాయిన్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు ఎంత gold పర్చేస్ చేస్తే అంత సిల్వర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేను ఇంత అందమైన వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూడలేదు ఎందులో అయినా సరే, డైమండ్లో కానీ గోల్డ్లో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ పీసెస్ అయితే నేను ఎక్కడా చూడలేదు, ఇక్కడ మాత్రమే చూశాను. సో ఇలాంటి అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా కూడా దేశవ్యాప్తంగా ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఈ జ్యువెలరీని మీ సొంతం చేసుకోవచ్చు. అంతేకాదు వీళ్ళు యూఎస్ఏకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. సో ఆలస్యం ఎందుకు, please visit Devi Pavitra gold and diamonds Kukatpally branch and Vijayawada branch. Jagadish garu, thank you so much అండి. అక్షయ తృతీయ సందర్భంగా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ మన Devi Pavitra gold and diamonds Kukatpally బ్రాంచ్లో చాలా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ జ్యువెలరీని చూపించారు మా ప్రేక్షకులందరికీ కూడా. అంతేకాదు స్కీమ్స్ అన్నింటినీ కూడా చెప్పారు అక్షయ తృతీయ సందర్భంగా ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయనేవి. Thank you so much. And అట్లనే మరొక్కసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు మీకు.
Thank you అండి. ప్రేక్షకులందరికీ మరోసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. విజిట్ చేయండి Devi Pavitra gold and diamonds, PNR Empire, first floor, Kukatpally.
చూశారు కదా, అక్షయ తృతీయ సందర్భంగా latest gold and diamond collection మన కూకట్పల్లిలోని దేవి పవిత్ర గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో. ఇది ఇవాల్టి మన నవ్య. రేపటి నవ్యలో మళ్ళీ కలుసుకుందాం. మరొక్కసారి ప్రేక్షకులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు.